హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు మిక్స్డ్ వెజిటబుల్ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం
చూడండి, చిన్న ముక్క ఆనపకాయ కట్ చేసి పెట్టుకోవాలి చిన్నగాను. ఒక ఐదు బెండకాయలు కట్ చేశాను, ఒక ఆరు పచ్చిమిరపకాయలు, ఒక టొమాటో, మూడు దొండకాయలు అండి మా పాదున కాసినవి, అవి లేటుగా కోసేసరికి పండిపోయినాయి. కొద్దిగా చింతపండు, ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా ముక్కలుగా చేసుకోవాలి. ఒక టమాటా. చూడండి, వంకాయ కూడా కట్ చేసి ఉప్పు నీటిలో వేసి పెట్టాను. తాలింపు కోసం పోపు దినుసులు, రెండు ఎండుమిరపకాయలు, రెండు రెబ్బల కరివేపాకు. చూడండి, వెల్లుల్లిపాయ కూడా తీసుకోవాలి, ఒక చిన్న వెల్లుల్లిపాయ.
బాండీలో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి జీలకర్ర దోరగా వేయించాలి. జీలకర్ర కొద్దిగా వేసుకుంటే చాలండి. దీంట్లో కట్ చేసుకున్న కూరగాయ ముక్కలు వేసి మగ్గించాలి. రుచి సరిపడ ఉప్పు కూడా కలిపి మూత పెట్టి మగ్గించాలి. మంట సిమ్లో ఉంచి ఐదు నిమిషాలు ఉంచితే కూరగాయ ముక్కలన్నీ మెత్తబడిపోతాయండి. ఐదు నిమిషాలు అయిందండి, అన్నీ చక్కగా మగ్గాయి. ఇప్పుడు టమాటా శుభ్రం చేసుకున్న చింతపండు వేసి మరో రెండు మూడు నిమిషాలు మగ్గించాలి. టమాటా కూడా మగ్గిందండి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి స్టవ్ కట్టేయాలి. చల్లబడ్డాక మిక్సీ పట్టాలి. వెజ్ మిశ్రమం చల్లబడిందండి. దీన్ని రోట్లో రుబ్బుకుంటే బాగుంటుందండి. ఓపిక లేక మిక్సీలో వేసేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు పొట్టుతో సహా వేసేస్తున్నాను. ఓ రెండు పలసలు ఇస్తే సరిపోతుందండి. ఇలా ఉండాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా కలిపి తాలింపు పెట్టాలి. టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి పోపు పెట్టాలి. పోపు దోరగా వేగాక పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. స్టవ్ కట్టేసి పచ్చడి వేసి బాగా కలపాలి.
మన కలగలుపు చట్నీ రెడీ అయిపోయిందండి. దీన్ని ఇలా అన్నంతో కానీ రోటీలతో కానీ వడ్డించేయచ్చు. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని ఈ పచ్చడి కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశలతోనూ తినొచ్చు. టిఫిన్స్లోకి పప్పు చట్నీల కంటే ఇలా వెజ్ చట్నీలు చేసుకుంటే మంచిదండి. గ్యాస్ ప్రాబ్లం పెద్దగా ఉండదు. మీకు అందుబాటులో ఉన్న కూరగాయలతో ఇలా చట్నీ చేసి టేస్ట్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.